ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక అందరూ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వచ్చేస్తే బాబా గారు మనకేం చెప్పబోతున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం నాకు తెలుసమ్మా. నీ మనసులో ఉన్న ప్రతి ప్రశ్నకి సర్వంతర్యామి అయినటువంటి ఈ బాబాకు అన్నీ తెలుసు. నువ్వు నా దగ్గర కొన్ని విషయాలు చెప్పినా చెప్పకపోయినా సరే నీ మనసులో ఉన్న అన్ని విషయాలు నాకు తెలుస్తూ ఉంటాయి. సదా మనసులో నన్నే స్మరిస్తున్న నీకు నీ గురించి, నీ మనసులో ఉన్న బాధ గురించి, నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనల గురించి, నువ్వు పడుతున్న కష్టం గురించి అన్నీ నాకు తెలిసిపోంటాయమ్మా. తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా నాపై ఉంది. నాకు ఎన్నో రోజులుగా ముగింపు అనేది రాలేదు. నేను ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పనిలో విజయం అనేది కలగట్లేదు అనే కదా నీ బాధ. ఏ పని తలపెట్టినా అందుకైన అడ్డంకులు, నష్టం అనేది జరుగుతూనే ఉంది బాబా. నాకు విజయం అనేదే రాదా, నాకు అదృష్టం చూడాలని ఉందా బాబా అనే కదా తల్లి నీ బాధంతా. బిడ్డ, నీకొక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీకొచ్చే కష్టాలను చూసి నువ్వు భయపడతావా చెప్పు? నీ ఆశ అనేది గొప్పగా ఉన్నప్పుడు నువ్వు నిరాశపడి కూర్చుంటావా చెప్పు? ఎప్పుడూ కూడా నిరాశ అనేది అస్సలు మంచిదే కాదమ్మా. నిరాశ అనేది నిన్ను గెలిపించడానికి ఎప్పుడూ నీకు సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వెయ్యి. నీ ఆశయం నెరవేరాలి అనే గట్టి సంకల్పం నీకు ఉంది కదా. అంటే ఆశ, నీ మనసులో ఉన్న ఆశను నెరవేర్చుకునే బాధ్యత కూడా నీపై ఉంది. నీ సంకల్పం కోసం, నీ ఆశ కోసం, నువ్వు కావాలి అనుకున్న దానికోసం ఎలా ప్రయత్నించాలి, ఎలా సాధించాలి అనే ప్రయత్నాన్ని మాత్రమే చెయ్యి. ప్రయత్నించిన తర్వాత ఎలా పొందాలి అని ఆలోచించు. అంతేకాని అది రాలేదు, నాకు పొందలేకపోయాను, నా దగ్గర చేర్చుకోలేకపోయాను అనే నిరాశ మాత్రం చెందకు బిడ్డ. అలా బాధపడటం వల్ల నీ చేతికి వస్తుందా చెప్పు? నీ గెలుపు అనేది నీ చేతుల్లోనే ఉందమ్మా. కొన్ని కొన్నిసార్లు నీ శక్తిని మించిన ఫలితం అనేది నీ చేతికి అందకపోయినా కూడా నిరాశ చెందవద్దు. ఎందుకంటే జీవితంలో కష్ట నష్టాలు, లాభ నష్టాలు అన్నీ సహజమే తల్లి.
బాబా, నేను పోరాడి పోరాడి అలసిపోయాను.
అంతా నువ్వే చూసుకోవాలి అని చెప్పి నాపై భారం మొత్తం మోపి నువ్వు నీరసపడిపోయి గమ్మున కూర్చుంటే ఎలా చెప్పు?
ఎప్పుడూ కూడా నీ శక్తి నీకు తెలియదమ్మా. గ్రహణ సమయంలో కూడా సూర్యుడు తన ప్రకాశాన్ని కోల్పోతాడు. గ్రహణం విడిచాక తన శక్తిని, తన ప్రకాశాన్ని విడిచిపెట్టగలడా చెప్పు? తిరిగి పొందుతాడు కదా. అదేవిధంగా నువ్వు నిరుత్సాహపడినప్పుడు బలహీనపడటం సహజమే. గ్రహణం విడిచాక చంద్రుడు తిరిగి శక్తిని ఎలా పొందుతాడో అలాగే నువ్వు కూడా నీ బాధలు, కష్టాలు అన్నింటినీ మరచి తిరిగి నువ్వు ఉత్సాహంగా ఉండాలి. ఆశ అనేది నీకు దూరమైనప్పుడు తప్పకుండా నువ్వు కూడా బలవంతురాలివి అవుతావు, ప్రకాశవంతంగా వెలుగుతావు. అది నీ విజయం వైపు వెలుగు చూపుతుంది బిడ్డ. అలాగే నీకు తెలుపడానికి ఒక విషయం చెప్పనా? ఒక పావురము, ఒక చీమ ఒక పోటీ పెట్టుకున్నాయి. ఎదురుగా కనిపిస్తున్న కొండపైకి ఎవరైతే ముందుగా ఎక్కుతారో వాళ్ళే గెలిచినట్టు అని చెప్పి ఒక పందెం పెట్టుకుంటాయి. చీమ కూడా ఒప్పుకుంటుంది. కానీ చీమ చాలా చిన్నది, అది నడవటం కూడా చాలా నెమ్మదిగా నడుస్తుంది. కానీ పావురం గాలిలో ఎగురుకుంటూ వెళ్ళి వెంటనే ఆ కొండపైకి చేరుకోగలదు. కానీ చీమ అదంతా ఆలోచించకుండా పోటీకి సిద్ధపడిపోయింది. అప్పుడు పావురం వెంటనే పకపకా నవ్వి, నాతో నీకు పోటీయా? నాకంటే నువ్వు చిన్నగా ఉన్నావు. నేను రెండు నిమిషాల్లో జయ్యమంటూ ఎగురుకుంటూ ఆ కొండని ఎక్కేయగలను. నువ్వు ఎప్పటికి ఎక్కగలవు? నాతో నీకు పోటీయా అంటూ ఎకిలిగా నవ్వింది పావురం. కానీ చీమ అవేవి మనసులో పెట్టుకోలేదు. పావురం రెండు నిమిషాల్లో ఎగురుకుంటూ ఆ కొండపైకి వెళ్ళిపోయింది.
కానీ ఆ చీమ రెండు గంటలైనా కూడా కొంత దూరమే వెళ్ళగలిగింది. చీమను చూసి పావురం హేళనగా నవ్వుతూ వెళ్ళిపోయింది. అలా నాలుగైదు రోజుల తర్వాత చిన్నగా పోతున్న చీమను చూసి పావురం, అరే అప్పుడే కొండెక్కేశావా అని నవ్వుతూ అంటుంది. అవును, నేను ఎక్కగలిగాను కొండ, నేను ఎక్కేశాను కొండ అని చెప్పి సంతోషంగా చీమ చెబుతుంది. నేను ఎక్కగలిగాను. గెలుపనేది సహజమే, ఓటమి కూడా సహజమే. ఓటమి స్థిరంగా ఉండదు, గెలుపు కూడా స్థిరంగా ఉండదు. కానీ గెలుపు అనేది వస్తుంది, త్వరగా వస్తుంది. అలాగే ఓటమి కూడా వస్తుంది, అది కూడా త్వరగానే వస్తుంది. గెలుపు అనేది నాకు కొంచెం ఆలస్యంగా వచ్చింది అంతే, నేను గెలిచినట్టే కదా. కానీ ఈ కొండ అయితే ఎక్కగలిగాను కదా అని చెప్పి గర్వంగా చెబుతుంది చీమ. మళ్ళీ ఈ చీమలో ఉన్నటువంటి గర్వాన్ని నువ్వు పెంచుకోవాలి. చీమ నిదానమే ప్రధానము అనుకొని తన శక్తికి మించినటువంటి పని అనేది చేసి నిదానంగానే కొండెక్కేసి గెలుపుని సాధించింది.
చీమ నిదానంగా వచ్చిందా త్వరగా వచ్చిందా అనేది కాదు, గెలుపు సాధించామా లేదా, గెలుపు అనేది సాధించాను అని చెప్పి సంతోషంగా ఉంది చీమ. అదేవిధంగా నువ్వు కూడా నువ్వు సాధించాల్సింది ఆలస్యం అవుతుంది అని నిరుత్సాహపడవద్దు. ఆలస్యమైనా సరే గెలుపు అనేది తప్పకుండా నిన్ను చేరుతుంది. ఆ గెలుపు వచ్చినప్పుడు నీకు సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. ఆ గెలుపుని నువ్వు గెలవడానికి దానికి నాంది అనేది ఎక్కడ ఉందో దాన్ని తెలుసుకొని నువ్వు గట్టిగా ప్రయ ప్రయత్నించినప్పుడు ఆ గెలుపు అనేది నీ దగ్గర స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఆ గెలుపు అనేది నీకు త్వరగా వచ్చేస్తే దాని విలువ అనేది మనకు తెలియదు బిడ్డ. ఒకవేళ నువ్వు గెలవకపోయినా సరే గెలవలేదు నేను అని చెప్పి చింతించకు. నీ మనసులో ఉన్న ప్రశ్నకి ఇదే తల్లి సమాధానం. ఇక నిరుత్సాహపడడం ఆపి తప్పకుండా నీ బాటలో నువ్వు వెళ్ళు. ప్రయత్నించడం అనేది ఆ చీమను చూసి నేర్చుకో. తప్పకుండా నువ్వు గెలుస్తావు. నీ సాయి మీద నమ్మకంతో నువ్వు ప్రయత్నిస్తూ ఉండు. నువ్వు చేసే పనులలో నీకు విజయం దారి అనేది నీకు నేను నీకు చూపిస్తాను కదా. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.